ముసలైన పడ్డాడు కింద, నేను రాకంటే అత్తాడు. ఈ ముసలోడు అద్దంటే ఊక బయటికి ఉరికత్తాడు. లే మెల్లగలే మామ, మెల్లగలే.
ఏం చేయాలి బిడ్డ, బయటికి వస్తే చల్లగా వస్తుందని వచ్చిన.
చల్లగత్తదని నువ్వత్తే జారి పడతాను వైతివి కింద. మెల్లగా రా వాచటోనివి.
కాదు బిడ్డ, బయటికి చల్లగా వస్తే నలుగురు చూస్తే కొంచెం పాలం చల్లుతుందని మంచిగా ఉంటుంది, ముఖ తెలివి వస్తుంది అని వచ్చిన బిడ్డ, లేకపోతే రాకపోతురు.
నువ్వు రోడ్డు మీదకి అత్తవైతివి, వద్దంట అంటే వాళ్ళని వీళ్ళని మందరిత్తవైతివి. పోతా అంటే వాళ్ళను నా ఇజ్జతంతా పోవట్ట రోడ్డు మీద. అయినా వారం రోజులైతే అయిపోతుంది, కొడుకింటికి పోతుంది ఫస్ట్ తారీఖు.
ఎక్కడైతుంది బిడ్డ ఉండడానికి? 4 రోజులు అయితే ఇంట్లో, లేకపోతే మంట్ల. ఎక్కడో బుక్కెడు తింటే అయిపోయా నా పని. నేను తినే booked Buva కోసం అక్కడికి ఇక్కడికి దింపబడుతుంది. ఎక్కడో కాడ ఉంటే 4 రోజులు అయితే ఇంట్లో, లేకపోతే మంటలే. ఏం చేద్దాం బిడ్డ, ఈ పానం పాడుగాను పొమ్మన్నా పోతలేదా. మంచి మంచి వాళ్ళకి వస్తుంది, నాకు అత్తలేదే సావు.
అయినా పోయే కాలం వస్తే ఎవరైనా పోతారు. ఇంట్లోకి పోతాం పా, పండుకుంటూ పా, రోడ్డు మీద ఇజ్జత పోతాంది. మామ మెల్లగా దర్వాజను పట్టుకో.
కొడుకున్నాడా బిడ్డ?
బాగున్నాడు.
కొడుకు తిన్నాడా బిడ్డ బుక్కడంతా?
బాగా తిన్నాడు, తిన్నాడు మంచిగా వండాడు. నువ్వు మూలకు వండుకోమంటే వంటలేవైతివి. నీకు నిద్రత్తలేదా ఏడో మంచిగా వండబట్టే. చూడు గింత లొల్లైనా లేస్తాడా? అయ్యో
ఏం చేయాలి బిడ్డ, ఏం చేయాలి? బుక్కడు పువ్వు అయితే పెట్టరాదు, రేపో మాపో.
మెల్లగా వండుకో, కట్ట అక్కడ పడే.
ఏందే ఏమి లొల్లి, ఎక్కడికో ఇనత్తాంది, నీళ్ళ పట్టకుంటే ఏమో మొత్తుకుంటానేందే నువ్వు?
ఏం లొల్లు అంటానవేందయ్యా? మీ అయ్యా మెల్లమెల్ల నడుచుకుంటా వచ్చావు, అక్కడ పడ్డాడు.
అయ్యో, అడ్డం పడితే దెబ్బలు ఏమైనా తాకినాయా మరి?
ఏం దాకలే గాని బుక్కెడేస్తే తిని సప్పుడేక మూలకు కూసోవాలి గాని రోడ్డు పంట పోయేటోళ్ళని అందరినీ పిలిచి మాట్లాడతా అండు, ఇజ్జతంతా తీయబట్టే.
ఏ ఆగరా, అదే ఎందుకు లొల్లి పెడతానవే? ఏదో ముసలోళ్ళకు తెలియదు, ఏదో తెలిసి తెలియక ఏదో మాట అంటాడు. ఈ ఒక్క 5-6 రోజులు అయితే మా పెద్ద నీటికి వాడకూడదాం, కానీ నువ్వైతే ఓపిక పట్టరా. అదే ఎందుకే లొల్లి పెడతాను ఊకే?
ఇగో అట్లా కాదయ్యా, మీ పెద్దన్నోళ్ళ నెల అయిపోయిన తర్వాత మన నెల కూడా పైసలు ఇచ్చి అరుచుకోమంటే అంత ఈ అక్కనే. నువ్వో ఇంటికాడ ఉండవంటే ఉండవైతివి, ప్రోగ్రాంలన్నీ నువ్వు పోతావైతివి, నేనో మంచిగా పోయి దుకాణంలో కూర్చుంటా. ఇక మీ అయ్య సాపుగా పోయి మంచిగా వాళ్ళ దగ్గర కూర్చొని ముచ్చట పెడతా అంటాడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళతోటి. రాంగ పోంగా కాలు రెక్క ఇరిగితే మనల్ని ఇరగొట్టేవని లొల్లి పెడతారు మీ అన్నోళ్ళు. ఎందుకు ఈ తలకాయ నొప్పి అంతా మనకు?
మా అన్నకు పైసలు ఇచ్చి అరుచుకోమన్నాడు కాదే తెలివి. మా అయ్యకి ఎట్లయినా 2000 రూపాయల పింఛను పైసలు వస్తాయి. ఆ పింఛను పైసలతో నేను అరుచుకుంటా. జీవితాంతం మా అయ్య చచ్చేదాకా ఇక్కడే ఉంటాడు. నీకు ఉండబుద్ధి అయితేనో ఉండు, మా అయ్యకు నాకు అండి పెట్టు, లేకపోతే చక్కగా మీ వాళ్ళు ఇంటివో. ఏం మాట్లాడుతున్నావే కన్న తండ్రి అంటే ఏమనుకుంటున్నావే? పోతే దొరుకుతురా నే మళ్ళా.
సరే తీ, మనకు లొల్లేందుకు తీ, ఉన్నన్ని రోజులు ఉంటాడు ముసలోడు.